అట్లాంటి లోటు నాకు ఇష్టం ఉండదు కాబట్టి ఆ లోటును కూడా మీరు పూర్తి చేసుకోవాలని కోరుకుంటున్నా.
ఈ వెయిటింగ్ వచ్చినప్పుడు లిఫ్ట్ చేయాలి కదా.
మీడియా సోదరులకు ధన్యవాదాలు. అలాగే మాకు మరి పోలీస్ సిబ్బంది కూడా సహకరించి ఇక్కడ ఏ ఎలాంటివి కూడా అవాంఛనీయ ఘటనలు జరగకుండా మా సోదరిని మళ్ళీ, మరి మగవాళ్ళు కూడా రాలేదు, మా సోదరిని మళ్ళీ వచ్చినందుకు ఉన్నారా వెనకాల?
దెబ్బారా?
Thank you, thank you, thank you. బౌన్సర్లు కూడా లేడీస్ వచ్చారండి.
వెయిటింగ్ వస్తే లిఫ్ట్ చేయడేండు?
మీ అందరికీ కూడా పండగ శుభాకాంక్షలు. మీరందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వాన్ని అనుసరిస్తూ ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇక్కడ ఒక్క చోటే కాదు, హైదరాబాద్ మొత్తము ఎన్ని ప్రోగ్రాంలు చేసినా మీ వంతు పూర్తి బాధ్యతని ప్రభుత్వము అధికారులు కలిసి చేస్తున్నందుకే చక్కటి కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి.
ఏమైంది భయ్యా? ఫోన్ లిఫ్ట్ చేయాలి కదా నువ్వు గీడ. లేదు ఇడికి రా నువ్వు. గీ ఏందన్న ప్రోగ్రామ్ కాడికి వచ్చి ఊకే బయట కూడు.
కాబట్టి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై వాసవి. అలాగే ఇంకొక చిన్న విషయం, రేపు సాయంత్రం ఐదు గంటలకి సరూర్ నగర్ స్టేడియంలో ప్రభుత్వం నిర్వహించబోయే Guinness Book of World Record Bathukamma పండగలో మీరందరూ భాగస్వాములు కావాలి.
ఇప్పుడు ఆమె డాన్స్ చేస్తుంది, డ్రోన్ రెడీ చేసి
అరవై రెండు అడుగుల బతుకమ్మని పేర్చి పదివేల మంది మహిళలతో ఆడుతున్నాము.
ఏమన్నా కొద్దిగా ఆమె వైరల్ అయ్యేటట్టు తీయరాలు లేకుంటే మెయిన్ మెయిన్ తీయకుండా ఎందుకే?
రేపు అందరూ కూడా మీకు ఇదే అన్న ఆహ్వానం పలుకుతున్నా. సాయంత్రం ఐదు గంటలకి సరూర్ నగర్ స్టేడియంకి అందరు రావాల్సిందిగా కోరుతున్నా. Thank you.